హాయ్ అన్నలు, అందరు బాగున్నారా? సండే అనేది చాలా స్పెషల్ డే. ఎందుకంటే మండే నుండి సాటర్డే వరకు మనం ప్రతి ఒక్కళ్ళు కష్టపడి సండే మాత్రమే రెస్ట్ తీసుకుంటాం. అదే రోజు ఫ్యామిలీతో, పిల్లలతో సరదాగా అలా ఎంజాయ్ చేయడానికి మాత్రం వీలుంటుంది. అలాగే ఆ ఎంజాయ్మెంట్లో సాయంత్రం పూట మార్కెట్కి వెళ్ళి చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ ఏదైనా ఎవరికైనా ఇష్టం ఉన్న ఐటమ్స్ వాళ్ళు తీసుకొని వచ్చి అలా ఫ్యామిలీతో కలిసి సరదాగా భోంచేస్తూ ఉంటే ఆ ఆనందం వెలకట్టలేనిది. సో ఈరోజు మేము చేసుకునే ఈ చికెన్ కర్రీ మా ఫ్రెండ్ మాత్రమే చేయగలుగుతాడు. ఎందుకంటే నాకు వంటలు అనేటివి రావు కాబట్టి. వాడి ఆనందం చూస్తూ ఉంటే ఈ చికెన్ కర్రీ మాత్రం టేస్ట్ మాత్రం సూపర్గా చేసేలా అనిపిస్తుంది. వీడు ఆల్మోస్ట్ రెడీ అయితే అయిపోయిందన్న. వైట్ రైస్ వేసుకొని చికెన్ కర్రీతో అలా సరదాగా తింటూ ఉంటే మాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు సండే అన్నప్పుడు ఏమాత్రం హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తారు. So subscribe my.